కర్కాటక రాశి వారి ఫలితాలు ఆగస్టు మాసంలో రెండవ పక్షంలో ఇటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. మొదటి వారంలోనే శ్రమాధిక్యత వల్ల ప్రయోజనం, రెండవ వారంలో సంపూర్ణమైనటువంటి శుభయోగాలు, మేబీ అద్భుతమే జరగవచ్చు. ఈ పక్షంలో మీకు ఊహించినటువంటి ఒక ఉన్నత స్థాయి మలుపు, అది రాజకీయ నాయకులకి చాలా బలంగా కనపడుతోంది. పారిశ్రామికవేత్తలకు కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని కలిగించే అవకాశాలు కనబడుతున్నాయి. ఏమో ఊహించినటువంటి వస్తు వాహన సౌలభ్యాన్ని, share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. రెండవ పక్షంలో రెండో వారం. మొదటి పక్షంలో కాస్త అసహనాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇతరుల మీద నిందారోపణ, ఇతరుల మీద ఆధారపడడం రెండు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. గురుగారు సామాన్య ఫలితాలు అంటారు, మళ్ళీ ఒత్తిడి అంటారంటే సామాన్య ఫలితాలు ఇవే. జరిగేటువంటి ఇబ్బందికర వాతావరణాన్ని మనం గ్రహించి జాగ్రత్త పడితే మంచి శుభయోగాలే. అందుకే సామాన్య ఫలితాలు ఉన్నాయి. మొదటి వారంలోనే పరీక్షా సమయం మీకు. ఆ సమయంలోనే మీరు చేయాల్సినటువంటి పనులను కూడా జాగ్రత్తగా ఒక ప్లానింగ్ ప్రకారం ఉంటే మీకు లాభం. ఈ ఆస్తిపాస్తులు, ఏదైనా ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేస్తున్నప్పుడు అనుభవజ్ఞులు, పెద్దవాళ్ళ దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేయండి. Share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదానికి, అంటే ముఖ్యంగా లాటరీ జూదానికి మొదటి వారం దూరంగా ఉంటూ రెండో వారంలో ముందుకు వెళ్ళవచ్చును, ప్రయత్నం చేయవచ్చును. ఏదేమైనా షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో లాభాలు పొందుకుంటారు. గృహయోగము, ధనలాభము. ఇక వృత్తి ఉద్యోగాదులు ప్రభుత్వ అధికారులకి ప్రమోషన్, ఇంక్రిమెంట్ ఖాయం. రెండో వారం వరకు వెయిట్ చేయండి. అంటే రెండవ పక్షంలో రెండో వారం వరకు వెయిట్ చేయండి. తదుపరి మీకు లాభం, వస్తువాహన సౌలభ్యం. విద్యార్థులు కూడా మంచి పరీక్షా విజయం. విదేశాల్లో కూడా విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వము మొదటి వారంలోనే మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. రెండో వారంలో మధ్యవర్తిత్వం చేయాలన్న ఆలోచన ఉండదు. కానీ మొదటి వారంలోనే అకస్మాత్తుగా నా వాళ్ళు అని సంతకం పెడితే మాత్రం ఇబ్బంది పడవచ్చును. చూసుకుని ఆలోచించండి. అవతలి వ్యక్తుల యొక్క కుటుంబ పర్యవసానాలు ఎలా ఉన్నాయి, కుటుంబ వ్యక్తుల యొక్క తత్వం, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది చూసుకొని సంతకం పెట్టవచ్చు. కానీ కుటుంబ వ్యక్తులు తెలియకుండా, అది మీ వాళ్ళకు కానీ అటువైపు వాళ్ళకు కానీ తెలియకుండా కనుక మీరు పూచికత్తుగా సంతకాలు పెడితే నష్టాన్ని పొందుకుంటారు. రాజకీయ నాయకులకి మొదటి వారంలో కాస్త ఒత్తిడి. అప్పుడు ఏం చేయాలి మనం? నియోజకవర్గ ప్రజలతో మమేకమై ఉండాలి. రెండో వారంలో అనుకూలవంతమైన శుభ పరిణామాలే కనపడుతున్నాయి. తప్పకుండా వీరికి అనుకూలవంతమైనటువంటి రాజకీయ లబ్ధి చేకూరుతుంది. కళాకారుకి, క్రీడాకారులకి అభివృద్ధి. కానీ విదేశాల్లో కళా ప్రదర్శన అంటే మాత్రం ఒప్పుకోకండి. స్వదేశంలో కళా ప్రదర్శన మీకు పేరు ప్రతిష్టల్ని, ధనయోగాన్ని కలిగిస్తుంది.
సినిమా రంగంలో కూడా మొదటి వారంలో కన్నా ఈ పక్షంలో రెండవ వారం మీకు చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. సినిమా విడుదలైన తేదీ ఉంటే, ఒకవేళ ప్రకటించకపోతే వచ్చే వారానికి పోస్ట్పోన్ చేసుకుంటే మంచిది. ప్రకటిస్తే తప్పకుండా మీరు లక్ష్మీ సూక్త హోమం చేసుకోండి, అంటే లక్ష్మీదేవి యొక్క హోమాన్ని జరిపించుకొని సినిమాని కనుక విడుదల చేస్తే అమ్మవారి అనుగ్రహంతో జన వశీకరణ శక్తి పెరిగి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యాపార విషయానికి వచ్చేస్తే ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా కాస్త లాభాలు పొందుకోవచ్చు. మొదటి వారం ఎంత ఓపికగా ఉంటే రెండో వాళ్ళు అంత లాభాన్ని పొందుకుంటారు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తప్పకుండా మీకు అనుకూలంగా సాధిస్తారు. ధార్మిక చింతన బాగా ఉంది, అది మీకు మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. విదేశాల్లో, స్వదేశంలో విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మాతృ సంబంధ వ్యక్తుల నుంచి కూడా ఏదైనా శుభవార్త వింటారు. ఆర్థిక విషయాలు వెసులుబాటు, అప్పుల బాధ నుంచి ముక్తులవ్వడం, అలాగే ఆస్తి పంపకాల లాభాలు పొందుకోవడం, కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా మారే శుభయోగాలు. బంధుమిత్రుల సమాగం ఉంది, అంటే వివాహాది చర్చల్లో కూడా సఫలత కనపడుతోంది. వివాహ యోగ్యం. ఈ కృత్రిమ సంతాన ప్రయత్నం మొదటి వారం కన్నా రెండు, అంటే ఈ పక్షంలో మొదటి వారం కన్నా రెండో వారంలో మీకు మంచి లాభాన్ని కలిగిస్తుంది. కృత్రిమ సంతాన ప్రాప్తి విజయవంతమవుతుంది. సహజ సత్సంతాన యోగం కూడా ఉంది కదా, తప్పకుండా మీకు సంతాన యోగం కనపడుతోంది. రైతన్నలకి, పూలు పడుగులు పండించే వారికి సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా మంచి లాభవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. ఆర్థిక అభివృద్ధి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానము, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటిది పొందుకునేటువంటి వార్తలు కూడా వింటారు. తప్పకుండా అటువంటి శుభవార్తలు కూడా ఉన్నాయి. ఇక వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈ వైద్యులందరూ కలిసి, అంటే ఒక 10 మంది వైద్యులు కలిసి ఏదైనా వైద్యాలయ నిర్మాణం, సొంతంగా వైద్యాలు నిర్మించుకునే అవకాశం కూడా బాగా కనబడుతుంది. అటువంటి వ్యాపార శుభయోగాలు కూడా అనుకూలంగా లాభాన్ని పండించే అవకాశం కనబడుతోంది. శత్రునాశన, మిత్రలాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఆనందకరమైన శుభజీవనం, ఆకస్మిక ధన ప్రాప్తి పొందుకోగలిగే అవకాశం కూడా. మొదటి వారంలోనే కాస్త మీరు ఎక్కువగా భగవత్ చింతన, తర్వాత భగవద్ ధ్యానం చేయకూడదని అనకండి. ప్రతినిత్యము ప్రతిరోజు ఒక అరగంట, ఒక గంట స్వామి వారికి, అమ్మవారికి కేటాయించండి. 23 గంటలు మీ సొంతానికి ఉపయోగించుకోండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభ ఆనంద ప్రయోజనాలు, ఆర్థిక, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో లాభాలు పొందుకునే శుభమైనటువంటి స్థితిని పొందుతారు. ఈ పక్షము ప్రతిపక్షము కూడా అదృష్ట యోగాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.